John one sixteen,
యోహాను సువార్త ఒకటి పదహారులో
according to the C E V translation in English
ఇంగ్లీష్లో ఉన్న సిఈవి అనువాదం ప్రకారంగా,
and the Amplified Version,
amplified యొక్క అనువాదం ప్రకారంగా,
when God's blessing comes, one blessing after another will keep coming.
దైవాశీర్వాదం వచ్చినప్పుడు ఒక్క ఆశీర్వాదము వెంబడి మరి ఒక ఆశీర్వాదం వచ్చేస్తోంది.
One blessing after another will keep coming.
ఒక ఆశీర్వాదం వెంబడి మరి ఒక ఆశీర్వాదం వచ్చేస్తోంది.
I pray this blessing upon you.
ఇటు ఆశీర్వాదం మీ మీదకు ప్రార్థన చేయుచున్నాను.
From today, you will not see one problem after another,
ఈరోజు మొదలుకొని మీరు ఒక సమస్య వెంబడి మరి ఒక సమస్య అన్నట్టుగా చూడరు.
one shame after another,
ఒక అవమానం వెంబడి మరి ఒక అవమానము, ఒక నష్టం వెంబడి మరొక నష్టము, ఒక రోగం వెంబడి మరి ఒక రోగము,
one loss after another, one sickness after another, one financial problem after another,
ఒక ఆర్థిక సమస్య వెంబడి మరి ఒక ఆర్థిక సమస్య, నిందారోపణ వెంబడి నిందారోపణ, ఇక లేనే లేదు.
one accusation after another. No. One blessing after another will come.
ఆశీర్వాదం వెంబడి మరి ఒక ఆశీర్వాదం ఇక వచ్చును.
Blessing after blessing after blessing will come upon you.
ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం మీ మీదకు వచ్చును.
Would you say amen?
మీరందరూ కూడా ఆమేన్ చెప్తారా?
Will you all confess?
మీరందరూ కూడా ఈ రీతిగా ఒప్పుకుంటారా?
Say after our brother, blessing after blessing shall come.
సహోదరుని తర్వాత మీరు కూడా చెప్పండి, ఆశీర్వాదము వెంబడి ఆశీర్వాదము వచ్చును.
Amen.
Amen.
Do not be afraid.
భయపడకండి.
May God give you this grace.
దేవుడి కృప మీకు అనుగ్రహించునుగాక.
And the Bible says, how does this blessing come?
Bible ఏమని చెప్తోంది అంటే, ఈ ఆశీర్వాదము ఎలాగున వచ్చును?
Isaiah thirty-two fifteen.
Yeshiya ముప్పై రెండు పదిహేను.
When the Spirit of God, the Holy Spirit is poured upon you, this blessings pour on you.
దేవుని ఆత్మ పరిశుద్ధాత్ముడు మీ మీద కృమ్మరించబడి ఉన్నప్పుడు ఈ ఆశీర్వాదములు కృమ్మరించబడును.
Yes, your life, which is like a desert, will become like a fertile field, like a forest.
అవునండి, ఎడారిగా ఉన్న మీ యొక్క జీవితము ఫలవంతమైన నేల వలె, పుష్పించి ఉన్న అడవి వలె ఆ రీతిగా తయారవడం జరుగుతుంది.
Pray for the Holy Spirit to come upon you right now.
ఇప్పుడే పరిశుద్ధాత్ముడు మీ మీదకు రావాలనని ప్రార్థన చేయడం ప్రారంభించండి.
And the Bible says in Isaiah forty-four three,
Bible ఏమని చెప్తుందంటే, Yeshiya నలభై నాలుగు మూడవ వచనంలో దేవుని యొక్క వాగ్దాన వచనం,
God's promise, I will pour water on the thirsty land.
ఎండిన నేల మీద నేను నీటిని ఆ రీతిగా కృమ్మరించెదను.
I will pour out my spirit on your offspring, that is your children.
మీ బిడ్డలు లేక మీ సంతతి మీద నేను నా ఆత్మను కృమ్మరించెదను.
Then the blessing will come upon your descendants.
అప్పుడు ఆశీర్వాదము మీ సంతతి వారి మీదకి వచ్చును.
If you cry out for the Holy Spirit with thirst, my friends, God will fill your children with the Holy Spirit and the blessings will come upon your generations.
నా స్నేహితులారా, మీరు పరిశుద్ధాత్మ కొరకే మొరపెట్టినట్లయితే పరిశుద్ధాత్ముడు లేక ఆశీర్వాదములు మీ యొక్క బిడ్డల మీదకు వచ్చును, మీ తరముల వెంబడి ఆశీర్వాదములు వచ్చును.
I pray this blessing upon you in Jesus' name.
ఇటు ఆశీర్వాదమును యేసు నామములో మీ మీదకు ప్రార్థన చేయుచున్నాను.
Open your mouth and say, fill me with the Holy Spirit, Lord.
నోరు తెరిచి చెప్పండి, ప్రభువా నన్ను మీ పరిశుద్ధాత్మ చేత నింపండి.
Only the Holy Spirit brings blessing.
కేవలం పరిశుద్ధాత్ముడే ఆశీర్వాదములను తీసుకుని వచ్చును.
Fill me.
నన్ను నింపండి.
Thirst for the Holy Spirit.
పరిశుద్ధాత్మ కొరకై దప్పిగొని ఉండండి.
My friend, thirst for the Holy Spirit,
నా స్నేహితులారా, పరిశుద్ధాత్మ కొరకై దప్పిగొని ఉండండి.
so that the blessing will come upon you and your generation.
తద్వారా ఆశీర్వాదములు మీ మీదకును మీ తరముల మీదకు వచ్చును.
Children and children's children will be blessed.
బిడ్డలను బిడ్డల యొక్క బిడ్డలను ఆశీర్వదించబడుదురు.
Cry out for the Holy Spirit.
పరిశుద్ధ ఆత్మ కొరకై మొర్రపెట్టండి.
The Holy Spirit is none else than the Spirit of Jesus.
పరిశుద్ధాత్ముడనగా మరెవరో కాదు గాని యేసు యొక్క ఆత్మ.
He is coming into you right now.
ఆయన ఇప్పుడే మీలోనికి వచ్చేయిచు ఉన్నారు.
Right now.
ఇప్పుడే
Open your heart and cry.
మీ హృదయమును తెరచి మొర్రపెట్టండి.
Fill me, Lord, for the blessing upon me and my children and children's children.
నన్ను నింపండి ప్రభువా.
Fill me with the Holy Spirit, Lord.
నా మీదకును నా బిడ్డల బిడ్డల మీదకును ఆశీర్వాదాలు రావడం కోసమై ఇప్పుడే నన్ను పరిశుద్ధాత్మతో నింపండి.
In the name of Jesus, fill them, Lord.
యేసు నామములో వారిని నింపండి ప్రభువా.
Fill them with thy Spirit now.
మీ ఆత్మ చేత వారిని నింపండి ప్రభువా.
Let them speak in new tongues.
వారు క్రొత్త భాషతో మాట్లాడుదురుగాక యేసు నామములో.
In the name of Jesus, I rebuke the spirit of the flesh.
శరీర ఆత్మని ఇప్పుడే గద్దిస్తూ ఉన్నాను.
I rebuke the intellectual arrogance.
మనోవైజ్ఞానిక మూర్ఖత్వమును ఇప్పుడే గద్దించుచున్నాను.
I rebuke the sluggish spirits.
మందకొడిగా ఉండులాగున చేయ ఆత్మలు గద్దిస్తున్నాను.
And I command the thirsty spirit to come upon everybody.
దప్పిగల ఆత్మ ప్రతి వారి మీదకు రావాలనని ఆజ్ఞాపించుచూ ఉన్నాను యేసు నామములో.
In the name of Jesus, in the name of Jesus, let them all thirst for the Holy Spirit.
యేసు నామములో. వీరందరూ పరిశుద్ధాత్మ కొరకై దప్పిగల వారిగా ఉందురుగాక.
Fill them now.
వారిని ఇప్పుడే నింపండి ప్రభువా.
Empower them, Lord.
వారిని శక్తివంతులుగా చేయండి ప్రభు.
Their flesh is weak,
వారి శరీరము బలహీనము,
but you fill them and make them strong in the Spirit.
కానీ వారిని మీరు నింపి ఆత్మలో ఇప్పుడే బలపరచండి ప్రభువా.
Fill, Lord.
నింపండి ప్రభువా.
Everybody open your heart.
ప్రతి ఒక్కరూ కూడా మీ హృదయాన్ని తెరవండి, మీ నోటిని తెరవండి.
Open your mouth and say, thank you, Jesus.
చెప్పండి, yesiya మీకు వందనములు,
You are coming into me, Lord.
మీరు నాలోనికి చేయుచున్నారు.
Everybody rejoice.
ప్రతి ఒక్కరూ కూడా ఆనందించండి, చప్పట్లు కొడుతూ ఉండండి, మీ స్వరములు పైకెత్తండి,
Clap your hands. Raise your voice. Shout praises to God.
దేవునికి స్తుతులు కేకలు వేసి చెల్లించండి, ఆనందించండి.
Rejoice. God is coming into you.
దేవుడు మీలోనికి విచ్చేయుచున్నారు.
The Holy Spirit is coming into you.
పరిశుద్ధాత్ముడు మీలోనికి విచ్చేయుచున్నారు.
The Spirit of Jesus is coming into you.
యేసు ఆత్మ మీలోనికి వచ్చేయుచు ఉన్నారు.
Fill, Lord.
నింపండి ప్రభువా, మీ ప్రజలను మీరు నింపండి.
Fill your people. Fill them with yourself.
మీతో స్వయముగా వారిని మీరు నింపండి యేసు నామములో.
In the name of Jesus, let the demons leave now.
దయ్యములు ఇప్పుడే విడిచిపెట్టి వెళ్ళిపోనుగాక.
Let the spirit of the flesh be broken now.
శరీరపు ఆత్మ ఇప్పుడే బ్రద్దలైపోనుగాక.
Let them all have the joy, joy, joy of the Spirit.
వీరందరూ ఆత్మ యొక్క ఆనందము ఆనందము కలిగి ఉందురుగాక.
Come on, praise the Lord.
ఇప్పుడు ప్రభువును స్తుతించండి.
Everybody rejoice.
అందరూ కూడా ఆనందించండి.
God is coming into you.
దేవుడు మీలోనికి విచ్చేయుచున్నారు.
Clap your hands and praise the Lord.
చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతించుచూ ఉండండి.
Thank you, Jesus.
వందనములు Yesayya.
Thank you, Jesus. The glory of heaven is coming upon everybody.
పరలోక మహిమ ప్రతి వారి మీదకు దిగి వస్తోంది.
One blessing after another.
ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం, ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం.
One blessing after another. Lift up your hands and say, one blessing after another is coming, Lord.
చేతులు పైకి చాపి ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం వచ్చేస్తోంది ప్రభువా అని చెప్పండి.
Thank you, Jesus.
వందనములు Yesayya.
We give you all the glory, all the glory, all the glory.
నీకే సకల మహిమ చెల్లిస్తున్నాము. సకలమైన మహిమ, సమస్తమైన మహిమ.
We love you, Lord.
మిమ్మల్ని ప్రేమిస్తున్నాం ప్రభు.
None of these people are an orphan.
ఈ ప్రజల్లో ఏ ఒక్కరు కూడా అనాథలు car.
Your grace is filling them now.
మీ కృప వారిని ఇప్పుడు నింపివేయుచున్నది.
You are filled with God,
మీరు దేవుని చేత నింపబడి ఉన్నారు.
the Spirit of God, the Spirit of the living God.
దేవుని ఆత్మ చేత నింపబడ్డారు. జీవము గల దేవుని ఆత్మ చేత.
Amen.
Amen.
Just praise God.
కేవలం ప్రభువును స్తుతించండి.
The greatest blessing,
అత్యంత గొప్ప ఆశీర్వాదం
as the Holy Spirit is rising up within you,
పరిశుద్ధాత్ముడు మీలో నుంచి పైకి లేచుచూ ఉండగా ఆశీర్వాదపు జల్లులు
the showers of blessing comes to you from Luke two fifty-two.
లూకా సువార్త రెండు యాభై రెండు నుంచి మీ యొద్దకు వచ్చును.
Jesus grew in wisdom.
యేసు జ్ఞానమందు ఎదిగి ఉన్నారు.
Jesus grew in stature.
యేసు వయసునందు ఎదిగి ఉన్నారు.
Jesus grew in favor with God.
యేసు దేవుని యందలి దయలో ఆయన ఎదిగి ఉన్నారు.
Jesus grew in favor with man.
యేసు మానవుల యందలి దయ విషయములో ఎదిగి ఉన్నారు.
This is what happens when the Holy Spirit comes into you and has come into you.
పరిశుద్ధాత్ముడు మీలోనికి వచ్చి ఉండగా పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఈలాగున జరుగుతోంది.
God is opening the heavens and pouring out His spirit of wisdom.
దేవుడు పరలోకమును తెరవజేసి తన యొక్క జ్ఞాన ఆత్మను కృమ్మరించుచున్నారు.
Spirit of wisdom is coming.
జ్ఞాన ఆత్మ చేయుచున్నది.
Yes, I was eighteen years old
అవును, నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసున్నప్పుడు నేను నా జీవితాన్ని యేసుకు సమర్పించాను.
when I gave my life to Jesus. But I felt so weak
అయితే నాకు ఎంతగానో బలహీనంగా అనిపించింది శోధనలు వచ్చి ఉన్నప్పుడు.
when the temptations came. So I said, Lord, Holy Spirit, come into me.
కనుక నేను చెప్పాను, ప్రభువా, పరిశుద్ధాత్మ నాలోనికి రండి.
I have been cleansed by the blood of Jesus from sin.
నేను పాపము నుంచి యేసు యొక్క రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించబడి ఉన్నాను.
But now I need the strength to go on and rise up with blessing.
కానీ ఇప్పుడు కొనసాగి ఆశీర్వాదములలో ఎదగడానికి నాకు బలము కావాలి.
I feel weak, so I need you, Lord.
నాకు బలహీనంగా అనిపిస్తుంది, కనుక మీరు నాకు కావాలి ప్రభువా.
I cried for the Holy Spirit, and the Holy Spirit filled me.
నేను పరిశుద్ధాత్మ కోసం మొర్రపెట్టాను. పరిశుద్ధాత్ముడు నన్ను నింపి ఉన్నారు.
On the twentieth November,
November నెల ఇరవైవ తేదీన
nineteen eighty,
పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరములో,
forty-five years before,
నలభై ఐదు సంవత్సరముల క్రితముగా
and the strength of God came.
దేవుని యొక్క బలము నా మీదకు వచ్చి ఉన్నది.
I would put a chair by my side
నేను నా ప్రక్కనే ఒక కుర్చీ పెట్టుకునేవాణ్ణి, నేను చదువుకునేవాణ్ణి.
and I would study. I'd say, Holy Spirit, you're my friend.
నేను చెప్పేవాణ్ణి, పరిశుద్ధాత్మ నీవు నాకు స్నేహితుడవు, నాతో కూర్చోండి, నాకు నేర్పించండి,
Sit with me. Teach me. I want to excel in my studies.
నేను నా విద్యలో రాణించాలని కోరుచున్నాను.
Pour out your wisdom, Lord.
మీ యొక్క జ్ఞానమును మీరు కృమ్మరించండి ప్రభువా.
I had to study all types of physics,
అన్ని రకాల భౌతిక శాస్త్రం నేను చదవాల్సి వచ్చేది.
atomic physics, nuclear physics, thermodynamics, several others, maths, chemistry, and so on.
అణు సంబంధమైన భౌతిక శాస్త్రం, కేంద్రిక భౌతిక శాస్త్రం, ఉష్ణగతిక శాస్త్రము, ఇంకా ఎన్నో అంశాలు, గణితము, రసాయన శాస్త్రం, ఇంకనూ ఎన్నో.
Oh, it was quite tough.
అయ్యో, చాలా కష్టంగా ఉండేది.
But when I would pray, fill me with the Holy Spirit and teach me, Lord,
కానీ ప్రభువా పరిశుద్ధాత్మ నన్ను నింపమని నేను ప్రార్థించి ఆయనను అడిగినప్పుడు
the Spirit of God would rise up.
దేవుని ఆత్మ పైకి లేవనెత్తబడేవాడు.
When I would learn, everything will be poured into my heart.
నేను నేర్చుకునేవాణ్ణి. అన్నీ కూడా నా హృదయములో కృమ్మరించబడేవి.
I wrote my exams, and at the convocation, I got a gold medal.
నేను నా పరీక్షలు వ్రాశాను. పట్టభద్రులుగా చేసే రోజున నాకు బంగారు పతకం వచ్చింది.
And I did my M B A, finished my P H D in advertising and marketing
నేను నా యొక్క ఎంబీఏ పూర్తి చేశాను. వాణిజ్య ప్రకటన వ్యాపార రంగాల్లో పిహెచ్డి పూర్తి చేసుకున్నాను.
when I was just twenty-six years old.
ఇరవై ఆరు సంవత్సరాల వయసులో నేనుండగానే
And God increased in me.
దేవుడు నాలో వృద్ధి చెంది ఉన్నాడు.
Stood with my father and built the university.
మా తండ్రి గారితో కూడా నిలిచి విశ్వవిద్యాలయాన్ని నిర్మాణము చేయడం జరిగింది.
And God lifted me up to the government of India's educational level.
దేవుడు నన్ను భారతదేశ విద్యా సంస్థల స్థాయికి ఆ రీతిగా లేవనెత్తియున్నారు.
I was placed in the government of India's Sarva Shiksha Abhiyan Council
భారతదేశ ప్రభుత్వ సంబంధమైన సర్వశిక్ష అభియాన్ చట్టసభలో నేను నియమించబడి ఉన్నాను.
and another council in education,
అలాగే విద్యలో మరి ఒక కమిటీలో నియమించబడ్డాను.
with the Prime Minister and Education Minister chairing the meeting,
ప్రధానమంత్రి, విద్యాశాఖ మంత్రి ఆ సభకు అధ్యక్షులుగా ఉండేవారు. అందులో నేను సభ్యునిగా నియమించబడి ఉన్నాను.
with just thirty of the members,
ముప్పై మంది సభ్యులతో ఉండే కమిటీ అది.
bringing national policies.
జాతీయ విధానాలు తీసుకురావడానికి
How much God has poured His grace of wisdom.
దేవుడు జ్ఞాన కృపను కృంభరించడానికి ఎంతగా అనుగ్రహించారో
Today I'm able to stand with the leaders of the nation,
ఈ రోజున దేశ నాయకులతో కూడా నేను నిలవబడగలుగుతున్నాను.
giving them God's prophetical guidance.
వారికి దేవుని ప్రవచనాత్మకమైన దిశానిర్దేశాన్ని ఇవ్వగలుగుతున్నాను.
God can lift you up even more.
దేవుడు మిమ్మును మరింకనధికంగా లేవనెత్తగలరు.
The God of Joseph is alive.
యోసేపు దేవుడు సజీవముగా ఉన్నారు.
The God of Daniel is alive.
దానియేలు దేవుడు సజీవముగా ఉన్నారు.
You can be today's Daniels and Joseph.
నేటి కాలపు యోసేపుగా దానియేలుగా మీరు ఉండవచ్చును.
Rise up with wisdom in Jesus' name.
యేసు నామములో జ్ఞానముతో లేవనెత్తబడండి.
The spirit of wisdom, which is a blessing, is coming upon you.
ఆశీర్వాదకరమైన జ్ఞాన ఆత్మ మీ మీదకు వచ్చేయుచున్నది.
Come on, pray right now.
ఇప్పుడే ప్రార్థనను ప్రారంభించండి.
You need wisdom for your job
మీ ఉద్యోగాల కొరకు మీకు జ్ఞానం కావాలి, పైకి లేవనెత్తబడ్డానికి.
to rise up. Wisdom in the business to do new things and rise up.
వ్యాపారంలో కొత్త కార్యాలు జరిగించే లేవనెత్తబడ్డానికి తగిన జ్ఞానము మీకు అవసరమై ఉన్నది.
Wisdom in your studies to do excellently well.
మీ యొక్క విద్యలో జ్ఞానము అత్యంత గొప్పగా ప్రజ్ఞతో రాణించడానికి,
Wisdom to run your family.
me కుటుంబాన్ని మీరు నడిపించుకోవడానికి, సంపదను ఉత్పత్తి చేయడానికి.
Wisdom to produce wealth. I pray this blessing of God's wisdom upon everyone who is with me now.
ఇప్పుడు నాతో కూడా ఉన్న వారందరికీ దేవుని యొక్క జ్ఞాన ఆత్మ రావాల్సినదిగా ఇప్పుడే ప్రార్థన చేయుచున్నాను.
Fill them with the spirit of wisdom, Lord.
జ్ఞానాత్మతో వారిని మీరు నింపండి ప్రభువా.
Come on, everybody open your mouth.
ఇప్పుడే అందరిని కూడా నోరు తెరవండి, దేవునికి మొర్రపెట్టండి.
Cry out to God. Say, fill me with the spirit of wisdom, Lord.
చెప్పండి, ప్రభువా, నన్ను జ్ఞాన ఆత్మతో మీరు నింపండి.
And bless me with wealth and success and joy.
సంపదతోనూ సాఫల్యతతోనూ సంతోషముతోనూ నన్ను నింపండి.
Honor me, Lord, to guide the kings and the people.
నన్ను ఘనపరచండి ప్రభువా. రాజులకు ప్రజలకు దిశానిర్దేశం చేసి నడిపించడానికి,
Rise up to great heights in my profession.
నా యొక్క వృత్తిలో ఉన్నతమైన స్థాయికి లేవనెత్తబడ్డానికి వారిని దీవించండి.
Bless them. Give them wisdom in the Spirit, Lord.
వారికి ఆత్మలో జ్ఞానమునివ్వండి ప్రభువా.
The gifts of the Holy Spirit.
పరిశుద్ధాత్మ వరములివ్వండి.
Let it begin to operate.
అవి పనిచేయడం ఆరంభించాలి.
Come on, clap your hands and receive this blessing.
ఇప్పుడే చప్పట్లు కొడుతూ ఇటీ ఆశీర్వాదమును స్వీకరించండి యేసు నామములో.
In the name of Jesus. Let them excel in their studies, Lord,
వీరి విద్యలో బహుప్రజ్ఞ పాఠవాలతో రాణించాలి.
and excel in their jobs.
వారి ఉద్యోగాల్లో బాగుగా రాణించాలి.
Excel in wisdom.
వారి జ్ఞానములో రాణించాలి.
In Jesus' name.
యేసు నామములో ఆమేన్.
Amen.